Hello friends, Telugu Velugu YouTube ఛానల్కి స్వాగతం. మన దేశంలో కేవలం ముప్పై మూడు శాతం మహిళలు మాత్రమే తమ ఫైనాన్షియల్ డెసిషన్స్ తామే తీసుకుంటున్నారు. మహిళల్లో ఫైనాన్షియల్ మ్యాటర్స్ గురించి అవగాహన పెంచడానికి వచ్చింది Basis అనే యాప్. నేటి వీడియోలో ఈ యాప్ గురించి తెలుసుకుందాం. యాప్ ఇన్స్టాల్ చేసుకునేటప్పుడే మన జెండర్ కన్ఫర్మ్ చేసుకుంటుంది, ఎందుకంటే ఈ యాప్ కేవలం మహిళలకు మాత్రమే. ఈ యాప్లో త్రీ మెయిన్ ఫీచర్స్ ఉన్నాయి: knowledge boosters, advisory and community. Knowledge boosters అనే సెక్షన్లో investments, tax, mutual funds, budgets ఇటువంటి టాపిక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈజీ టు అండర్స్టాండ్ వేలో ఉంటుంది. ఒక టాపిక్ చూస్ చేసుకుంటే దాన్ని చిన్న చిన్న లెసన్స్గా స్ప్లిట్ చేసి ఉంది. అండ్ ఎవ్రీ లెసన్ తర్వాత ఒక మన అండర్స్టాండింగ్ టెస్ట్ చేసుకోవడానికి ఒక క్విజ్ కూడా ఉంటుంది. మనం చూద్దాము ఇందులో గెట్ సెట్ స్టాక్స్ అనే మాడ్యూల్లో ఇక్కడ చూడండి త్రీ లెసన్స్ ఉన్నాయి. What are stocks, let's get the party started, let's move to the practicals. ఈ టాపిక్లో ఉన్న త్రీ లెసన్స్లో మనం టూ లెసన్స్ కంప్లీట్ చేసాము. So sixty seven percent complete అని కనిపిస్తోంది. ఈ థర్డ్ లెసన్ ఏంటో చూద్దాం. ప్రాక్టికల్స్ అనే ఈ లెసన్లో చూడండి, ఇలా information one screen full of information ఉంది. How to open demat అనే దాని గురించి. ఈ స్క్రీన్స్ కంప్లీట్ అయిపోతే ఇది అయిపోయినట్టే. దీని తర్వాత ఉన్న feature advisory. Basis app SEBI registered investment advisor. అంటే వీరి దగ్గర ఉన్న ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పర్ట్స్ మన గోల్స్ని బట్టి మనకి best mutual funds or investment options ఏమున్నాయి అనేది సజెస్ట్ చేస్తారు. ప్లాన్ your investment సెక్షన్లో ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. Grow your savings, tax saving investment, goal creation, gold mutual funds. మనం గ్రో సేవింగ్స్ అనే ఆప్షన్కి వెళ్దాము. ఇక్కడ ఒక క్విక్ సమరీ ఉంది. మనకు తెలుసుకోవాల్సిన కాన్సెప్ట్స్ అన్నీ ఒక స్క్రీన్లో ఇచ్చారు. ఎస్ఐపి అంటే ఏంటి, మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటి, ఇటువంటివి. సెలెక్ట్ ఇన్వెస్ట్మెంట్ టైప్ అని మనం ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ కావాలి అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం లంప్ సమ్ అని సెలెక్ట్ చేసుకుందాం. ఫైవ్ థౌజండ్ రూపీస్ అని సెలెక్ట్ చేసుకుందాం. Time period one to three years అని సెలెక్ట్ చేసుకుందాం. ఇలా సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఇక్కడ మన రిస్క్ ప్రొఫైల్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. కన్జర్వేటివ్ అని సెలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ సమరీ మన ఆప్షన్స్వి. అండ్ వీళ్ళు ఏమిస్తున్నారంటే projected amount is six thousand two hundred and forty seven after three years అని ఇస్తున్నారు. నేటి రోజున ఫైవ్ థౌజండ్ ఇన్వెస్ట్ చేస్తే. సో దీనికి గాను బెస్ట్ ఫండ్ ఏంటి అనేది ఇక్కడ సజెస్ట్ చేస్తున్నారు వాళ్ళు. మనకు నచ్చితే మనం ఇందులో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దీని హిస్టరీ అంతా ఇక్కడ ఉంది. పాస్ట్ రిటర్న్స్ ఎలా ఉన్నాయి, ఫీ ఎలా ఉంటుంది, మినిమం ఇన్వెస్ట్మెంట్ ఎంత. ఈ యాప్ ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఉండదు, ఓన్లీ మనకి సజెషన్ మాత్రమే వస్తుంది. ఇందులోని నెక్స్ట్ ఫీచర్ కమ్యూనిటీ. ఇతర మహిళలతో ఫైనాన్షియల్ మ్యాటర్స్, జాబ్స్, కెరియర్స్ ఇటువంటి టాపిక్స్ గురించి డిస్కస్ చేసుకోవడానికి ఒక మంచి ఫోరం ఇందులోని కమ్యూనిటీ అనే ఫీచర్. కమ్యూనిటీలో మనకుండే డౌట్స్ అండ్ క్వశ్చన్స్ మనం పోస్ట్ చేయొచ్చు. ఇతరుల ఒపీనియన్స్ ఎలా ఉన్నాయి అని మనం తెలుసుకోవచ్చు. అంతేకాక ఇందులో లేటెస్ట్ టాపిక్స్ గురించి బ్లాగ్ పోస్ట్స్ కూడా షేర్ చేస్తూ ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, Basis అనే ఈ యాప్ ఏ విధంగా మహిళలకి ఉపయోగపడుతుంది అనేది. మీరు కూడా ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని మీ కామెంట్స్ ఏంటో మాతో షేర్ చేయండి. Thanks for watching friends. See you soon in a new video.